Hi guys, today we're going to be going to a bike shop because my mum wants a new bike.
Yes, అందరికీ నమస్కారము. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో ఇవాళ అయితే నేను ఎగ్జిటర్లో ఉన్న ఒక మోటార్ బైక్ షాప్కి వచ్చాను. ఇక్కడ అన్ని మోటార్ బైక్స్ ఉంటాయి, కార్లు కాదు. సో అంటే ఈ ఏరియా వచ్చి ఎక్కువ ఇలాగే ఉంటుందన్నమాట. Double, I mean second handed కానీ, న్యూ బైక్స్ కానీ, కార్స్ కానీ, ట్రక్స్ కానీ ఇలాగ అన్ని ఈ ఏరియాలోనే దొరుకుతాయి అనమాట. సో నేనైతే ఇక్కడికి కొత్త బైక్ కొనుక్కుందామని వచ్చాను. ఈ షాప్ ఎందుకు సెలెక్ట్ చేశానంటే ఇక్కడ ఆఫర్ ఉంది. అంటే నేను ముందే ఆన్లైన్లో చూసాను నాకు ఏ బైక్ కావాలి అని. అన్ని షాప్స్లో నాకు ఆన్లైన్లో చూసిన తర్వాత ఈ షాప్లో ఉన్న బైక్స్లో నాకు ఆఫర్తో సహా నాకు ఆ బైక్ నచ్చింది. సో అది అవైలబిలిటీ ఉందా లేదా, నాకు ఎప్పుడు దొరుకుతుంది అని కనుక్కోవడానికి ఇక్కడికి వచ్చాను. సో మొత్తానికి మీ మొత్తం చూసి ఈ బైక్స్లో నేను ఏ బైక్ తీసుకున్నానో మీరు చెప్పండి, నాకు కామెంట్స్లో చెప్పండి. చూద్దాం ఎంతమంది కరెక్ట్గా చెప్తారో. నేను ఇప్పుడైతే నేను ఏ బైక్ తీసుకున్నానో చూపించట్లేదు ఈ వ్లాగ్లో. నెక్స్ట్ నాకు డెలివరీ వస్తుంది, ఆ వ్లాగ్ చేస్తాను, అప్పుడు మీకు తెలుస్తుంది నేను ఏ బైక్ తీసుకున్నాను. కానీ ముందైతే మీరు గెస్ చేయండి కామెంట్స్లో. Okay,
It's a really good bike.
ఛాన్సీకి కూడా నచ్చింది కదా. అండ్ ఇప్పుడు ఛాన్సీ అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నది రియల్ బైక్స్ ఫర్ చిల్డ్రన్ అనమాట. ఇవన్నీ బైక్స్ ఉన్నాయి కదా, సో వీటి గురించి అన్ని చోట్ల ఉండేవి కదా. నేనైతే ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఛాన్సీ ఎక్స్ప్లోర్ చేసిన ఆ రెడ్ బైక్స్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఆ రెడ్ బైక్స్ వచ్చి పిల్లల కోసం అన్నమాట. లైక్ ఎన్ని ages Chancy? Two bikes have two different ages.
The small one is 5 to 7, the big one is 7 to 11.
Yes, so రెండు ట్రై చేసింది ఛాన్సీ. అవి రియల్ బైక్స్, పెట్రోల్ తో నడుస్తూ ఉంటది అండ్ గేర్లు ఉన్నాయి బైక్స్. కానీ పిల్లలు రోడ్డు మీదకి వెళ్ళడానికి లేదు. సో కండిషన్స్ అప్లై అన్నమాట. అది మామూలు బైక్ లాగే, కాకపోతే ఇంట్లో కానీ లేకపోతే ఫుట్పాత్ మీద కానీ చేసుకోవచ్చు, కానీ రోడ్డు మీద వెళ్ళడానికి లేదు. సో అదొకటి. కానీ నాకు ఇక్కడ ఆ బైక్స్ అనేది బాగా నచ్చింది, పిల్లల కోసం అని చెప్పి రియల్ బైక్స్. అంటే ఇప్పుడు ఎలక్ట్రిక్ బైక్స్ ఉంటాయి కదా, చిన్నపిల్లలు టాడ్లర్స్ వాడుతూ ఉంటారు. ఛాన్స్ కూడా కార్ తీసుకున్నాం మేము చిన్నప్పుడు, అది ఇంట్లో వరకు అలాగ ఫుట్పాత్ల మీద వాడుతూ ఉంటాము. జస్ట్ అది ఎలక్ట్రిక్ ఛార్జింగ్ పెట్టుకొని హోమ్ ఛార్జింగ్ లాగా పెట్టేసుకొని వాడుకునే వాళ్ళము. కానీ ఇలాగా పెట్రోల్ పోయించుకొని మరీ చేసేది, గేర్లు ఉన్నాయి, కిక్ రాడ్ ఉంది, అబ్బా ఫుల్ బైక్ అనమాట. అది ప్రాపర్ బైక్, అది పిల్లల కోసం.
ఛాన్స్ ఎక్సైట్ అయింది, నాకు కూడా కావాలని అన్నది. సో కానీ నేనైతే తీసుకోలేదు, అది ప్రాపర్ ఏజ్ కాదు, సైకిల్ ఉంది తనకి. సో తను ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటుంది. ఇంకా మా బైక్స్ అన్నమాట. ఇప్పుడు నేను తీసుకునే బైక్స్ వీటిల్లో ఒకటి. ఇప్పుడు నుంచి అన్ని బైక్స్ ఆడవాళ్ళకి బైక్స్ అంటే ఇక్కడ ఆడవాళ్ళు మగవాళ్ళు ఇవే వాడాలని లేదు, వాళ్ళకి నచ్చితే ఏదైనా వాడేస్తారు. మన దగ్గర అయితే ఈ బైక్ మగవాళ్ళకైతే బాగుంటుంది, ఈ బైక్ ఆడవాళ్ళకైతే బాగుంటుంది, ఈ బైక్ బిజినెస్ వాళ్ళకైతే బాగుంటుంది అనుకుంటాం కదా. సో ఇక్కడ బైక్ అనేది అందరికీ ఒక క్రేజ్ అనమాట. సమ్మర్ వచ్చిందంటే అందరూ బైక్స్ వాడుతూ ఉంటారనమాట. అండ్ క్లైమేట్ బాగున్నప్పుడు రైడ్స్కి వెళ్తూ ఉంటారు, క్రేజీగా డ్రైవ్ చేస్తూ ఉంటారు. ఆ మలుపుల్లో అసలు టర్నింగ్స్ లో అంటే అబ్బాయిలు అయితే ఎలా ఉంటారో తెలిసిందే కదా, అబ్బాయిలు అనేది అమ్మాయిలు అనేది. ఇక్కడ ఎవరైనా సరే బైక్ ప్యాషన్ ఉన్న వాళ్ళు బైక్ దొరికితే చాలు, వెదర్ దొరికితే చాలు ఆడేసుకుంటారు. సో అట్లాగా నేనైతే తీసుకున్నాను, నాకు ప్యాషన్ ఉందని కాదు, నాకు బైక్ అంటే ఇష్టమే. కాకపోతే నేను ఇప్పుడైతే జాబ్ కోసం అని చెప్పి ఒక బైక్ కోసం తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నాకు టైం దొరికింది, నా కోసం నేను ఏదో తీసుకుంటున్నాను, నా కోసం నేను ఏదో ఒకటి తీసుకుంటున్నాను. జాబ్ కోసం వెళ్ళి రావటం వరకే నేను ఆలోచించాను. అది ఇంకా ఎలా పడుతుందో నాకు తెలియదు. ఇప్పటికైతే నేను అలాగే ఆలోచించుకున్నాను, జాబ్ కోసం నాకు ఒకటి కావాలి అనుకున్నాను. సో నేనే ఖర్చు పెట్టాను, నేనే తీసుకున్నాను, నేనే సెలెక్ట్ చేసుకున్నాను. అన్ని డీటెయిల్స్ కూడా నేను ముందు కనుక్కొని తర్వాత నేనే ఏం చెయ్యాలో అక్కడికి వెళ్ళి చేసుకున్నాను, ఆల్ బై my self. అదొక హ్యాపీనెస్ కదా.
Yeah.
So ఇప్పుడు మీరు చూస్తున్న వాటిల్లో అన్నిటిలో నుంచి నేను ఒక బైక్ తీసుకున్నాను. అంటే తెలిసిందే కదా, నాకు ఇలాగ లేడీస్ బైక్ లాగా యాక్టివ్ హోండా లాగా ఒక బైక్ తీసుకోవాలనుకున్నాను. ఇక్కడ డిఫరెంట్ ఉన్నాయి, సుజుకి మోడల్ ఉంది, ట్రింఫ్ ఉంది, ఇంకా వెస్పా ఉంది, అలాగే ఆఫర్లో కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు. సో నేనైతే ఏ బైక్ తీసుకున్నానో చెప్పాను కదా, కామెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ బ్లాగ్లో నేను ఏ బైక్ తీసుకున్నానో రివీల్ చేస్తాను. అండ్ వీటన్నిటిలో నాకు నచ్చిన బైక్ కూడా ఉంది. నేను తీసుకున్నాను లేదు అని చెప్పను, కానీ నాకైతే బాగా నచ్చిన బైక్ ఉన్నది. ఛాన్సీ, నీకు కూడా నచ్చిందా బైక్?
Yeah.
నీకే బైక్ నచ్చింది?
The one that we took.
The one we took?
Yeah.
Okay. కానీ అది తను చెప్పేది వేరు, నేను తీసుకున్నది కాకుండా నాకు ఇంకో బైక్ నచ్చింది అక్కడ.
You liked the Arctic Mix, didn't you?
Yes, అది కొంచెం చూడటానికి బజాజ్ లాగా గేర్లు బండి లాగా ఉంటుంది. మీరు తర్వాత ఫాలో అప్ అవ్వచ్చు.
What do you think? You like it?
Yeah.
<laughs> There's the card for the training school. If you give them a call or contact them, they should be able to tell you what training you require and all those sort of bits and pieces. If you have a look at the Piaggio website, there are other options for 50cc.
So మొత్తానికి బైక్ అయితే సెలెక్ట్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ హెల్మెట్. హెల్మెట్ లేనిదే ఇక్కడ నడపడానికి not allowed. So దాంతో పాటు ఈ షాప్ లో కూడా మీకు జాకెట్స్ ఉన్నాయి, అంటే వెదర్ కి సంబంధించి, డ్రైవింగ్ సంబంధించి జాకెట్స్ ఉన్నాయి. అలాగే సెక్యూరిటీ అన్నమాట, బైక్ చేసేటప్పుడు సెక్యూర్డ్ గా ఉండాలి కదా, అండ్ వెదర్ కూడా ఇక్కడ అనుకూలంగా ఉండదు. సో ఫ్రీజింగ్ టెంపరేచర్స్ ఉన్నప్పుడు కూడా ఎలాగా ఉండాలి అని గ్లౌజులు ఉన్నాయి, అలాగే నీ క్యాప్స్ ఉన్నాయి. ఇలా అంటే ఇక్కడ అన్ని ఇంకా అన్ని చాలా ఉన్నాయి అన్నమాట. జాకెట్స్, ట్రౌజర్స్, టీ షర్ట్స్ అన్ని ఉన్నాయి, లైక్ స్పోర్ట్స్ షోరూమ్ లాగా అన్నమాట. సో ఇక్కడ వచ్చి మళ్ళా ఇలాగా బైక్ యాక్సెసరీస్ కూడా ఉన్నాయి.
అమ్మా, ఏమి చేస్తున్నావు?
ఇదిగో హెల్మెట్ ట్రై చేయడానికి ఇది ఒకటి ఇచ్చారు. I'll go with that.
A fit for you. So if you move your head side to side for me as hard as you can.
Face, కళ్ళు కాదు.
Do chance it like this.
Oh, perfect. And then can you grab the back of the helmet for me? And as hard as you can, pull it towards me. Yeah, really good fit.
It's a nice fit. Yeah.
Nice fit. 3XS, tiny head. <laughs> Does it feel okay, apart from quite heavy?
Yeah.
<laughs> It's like squeezing at it.
Is it okay to go for the next one? No? Next size?
Next size up? No, way too big, way too big. For how tiny she is now, it'd be too big if we went the size up.
Yeah.
On YouTube.
You okay with that?
What? Yeah, what? Am I okay with that? I don't know, actually.
Then he's okay.
Right, so...
Helmets చూసారు కదా, ఆవిడ సైజులు అన్ని సెలెక్ట్ చేసుకొని ఇచ్చింది అనమాట. ప్రాపర్ గా ఉండాలి అని చెప్పి మెజర్మెంట్స్ కూడా చూసుకుంది. అది పెట్టేటప్పుడు ఎంత టైట్ గా ఉన్నా సరే అది ప్రాపర్ వన్ అన్నమాట. అండ్ పెట్టిన తర్వాత తల తిప్పమని చెప్పింది. అలాగే గ్యాప్ ఎక్కడైనా ఉందా, ఎదర గ్యాప్ ఉందా అని కూడా చెక్ చేసింది. సో అంతా తను హ్యాపీగా ఉన్నప్పుడు this is proper size for you అని చెప్పని మా ఇద్దరికి అలాగే ట్రై చేసింది అనమాట. కానీ అవి కొత్త హెల్మెట్స్ కాబట్టి మళ్ళీ ఇప్పుడు కోవిడ్ సీజన్ కూడా అండ్ జుట్టు కూడా అలాగా కొంతమందికి స్టిక్కీగా ఉంటే ఇష్టం ఉండదు కదా. సో అలా అని ఆ సెక్యూర్ గా ఉండడానికి ఒకటి మాస్క్ లాగా ఇచ్చిందనమాట ఫేస్ కి, హెడ్ కి. సో అలా అది కూడా నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, అట్లా కూడా చేయొచ్చా అని. ఇండియాలో ఉందా లేదా నాకు చెప్పండి. ఇలాగే చేస్తూ ఉంటారా, మెజర్మెంట్స్ కూడా చేస్తూ ఉంటారా, లేకపోతే మీరే ర్యాండమ్ గా తీసేసుకుంటూ ఉంటారా? కానీ చెప్పాలంటే అసలు ఆ హెల్మెట్ చాలా టైట్ ఉంది. ఇలా చూసారు కదా ఛాన్సీకి ఎలా పుష్ చేసామో కిందకి. సో వెళ్ళిన తర్వాత ఫ్రీగా ఉంది తనకి, కానీ అది చాలా హెవీగా ఉంది. అండ్ ఈ బైక్ దీంట్లో అయితే ఎన్ని ఉన్నాయి అంటే అదొక కార్ లాగా ఉంది. వాల్యూమ్ పెట్టుకోవచ్చు, అలాగే హెడ్ లైట్స్ అంటే ఎయిర్ బ్యాగ్స్ అంటే మ్యాసివ్ ఉంది చూసారా బైక్. అది మళ్ళీ అక్కడ వెనకాల సీట్ లాగా ఉంది. నాకు తెలిసి సీట్ బెల్ట్ కూడా ఉండి ఉంటది దానికి. అసలు అదే బైక్ హెవీగా ఉంది, కాలు ఎక్కడ ఉంటది మనిషికి అంటే ఇక్కడ మనుషులందరూ 6 అడుగుల అంత ఆజన్ బాహుల్లాగా ఉంటారు కదా, వాళ్ళకి అది సరిపోతుందేమో ఈ బైక్. మళ్ళా ఈ సీట్ టెంపరేచర్ కూడా పెంచుకోవటము తగ్గించుకోవడం కూడా ఉంటుంది. ఇలా హ్యాండిల్స్ ఉంది అంటే అదే సీట్ బెల్ట్ అనుకోవాలా లేకపోతే లగేజ్ కట్టుకోవడానికి అనుకోవాలా మరి మాకు తెలియదు. ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. సో మొత్తానికి ఆ బైక్ చూసి ఏంటిది కార్ లాగా ఉంది, అంత పెద్ద మాసివ్ బైక్ ఎవరు కొంటారో మరి, ఖచ్చితంగా కోటీశ్వర్లు అయి ఉంటారు కొనుక్కోవడానికి. సో ఛాన్సీ అలా లాస్ట్ బైక్ అనమాట ఇది, ఎక్స్ప్లోరింగ్ లాస్ట్ లో చూసాం ఈ బైక్. ఆ మధ్యలో ఈ గ్యాప్ చూసి నేను దూరం నుంచి అక్కడ ఏదన్నా ఒక బూట్ స్పేస్ లాగా ఇచ్చారేమో మనకి, ఫోన్లు ఇలాంటివి ఏమైనా హ్యాండీగా పెట్టుకోవడానికి ఇచ్చారేమో అనుకున్నాను. కానీ అక్కడ అంత గ్యాప్ ఉంది, అసలు క్రేజీ అనిపించింది నాకు, అక్కడ నవ్వుకున్నాను. సో చూసారు కదా అక్కడ పెట్రోల్ దాని మీద అలాగా ఆప్షన్స్ చాలా ఉన్నాయన్నమాట. కానీ ఇంత ఖర్చు పెట్టి ఎవరు కొంటారబ్బా అనిపించింది నాకైతే. కానీ స్పెసిఫికేషన్స్ లో అయితే చాలా బాగుంది.
కొన్నప్పుడు చూడాలి. నాకు ఎవరైనా చెప్తే బాగుండు, ఈ బైక్ మేము కొన్నామని నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను కూడా ఒకసారి ఒక రైడ్ వేయమండము, లేకపోతే నాకు కూడా ఒక రైడ్ ఇవ్వండి అని చెప్పి అడగడము చూడాలి. సో ఫైనల్లీ దీని రేటు చూసారు కదా, ఇదంట 32,000. మొత్తం అన్ని కలిపి ట్యాక్స్లు అన్ని కలిపి 33,000 అవుతుంది అనుకో. నా బైక్ అయితే మీకు చెప్పలేదు కదా, నా బైక్ అయితే నేను మొత్తం అన్ని కలిపి 3 లక్షలు ఖర్చు పెట్టాను. క్రేజీ. నా ఫస్ట్ బైక్ అయితే నేను 45,000కి కొన్నాను ఇండియాలో. నాకు ఇంకా గుర్తుంది. కరెక్ట్ అయినా కాదా నాన్న చెప్పు నాకు.